బానిస కావద్దనే ఉద్దేశం గవర్నమెంట్ తీసుకుంది కాబట్టి చిన్నపిల్లలు మీ స్థాయి నుండే ఇది ఒక ఇప్పటి నుండే అవగాహన కల్పించినట్లయితే రేపు మీరందరూ పెద్దగా అవుతారు కదా, ఇంటర్మీడియట్, డిగ్రీ, బీటెక్ చేస్తారు కదా, అప్పుడు మీకు వీటికి లోన్ అయ్యే పరిస్థితులు మీకు అప్పుడు ఎదురవుతాయి. అప్పుడు మీరు వాటి జోలికి వెళ్లకుండా ఉండడానికి గురించి ఒక అవగాహన కల్పించడానికి, అంటే వాటి వల్ల మీకు లైఫ్లో ఏ విధంగా నష్టాలు జరుగుతాయనేది తెలియడం కోసం మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. డ్రగ్స్ అంటే ఇప్పుడు మీకు తెలిసిన ఏంటి, మద్యపానం నుండి స్టార్ట్ చేస్తే మద్యపానం, సిగరెట్ స్మోకింగ్, తర్వాత గంజాయి స్మోకింగ్, బ్రౌన్ షుగర్ ఉంది, కోకైన్ ఉంది, ఇవన్నీ కూడా మత్తు పదార్థాలు. మీకు ఈజీగా అవైలబుల్ అయ్యేటి ఇక్కడ మీరు అంటే మీ కుటుంబం సభ్యుల్లో కానీ మీకు కనపడేటి ఏంటి, స్మోకింగ్ కనిపిస్తుంటుంది, తర్వాత డ్రింకింగ్, ఆల్కహాల్ డ్రింకింగ్ కనిపిస్తుంటుంది. ఆల్కహాల్ డ్రింకింగ్ చేసిన వాళ్ళు ఎట్లుంటారు, సాయంత్రం పూట మీరు చూస్తుంటారు కదా రోడ్ మీద పిచ్చి వాళ్ళలాగా ప్రవర్తిస్తారు కదా ఒక్కొక్కరికి మందు.